అనంత ఆళ్వార్ వారి తోటకు వచ్చాము. ఆయన వేసిన తోట ఇది. అనంత ఆళ్వార్ గారు తిరుమలలో వేసిన తోట శ్రీవారి కోసం. ఇక్కడి నుంచే ప్రతిరోజు కూడా పువ్వులు స్వామికి మొట్టమొదటిగా వెళతాయి పూజకి. మాలలు కట్టి పంపిస్తారు ఇక్కడి నుంచి. స్వామి పూజకి మొట్టమొదటి నుంచి ఆళ్వారు వేసిన, అనంత ఆళ్వార్ గారు వేసిన తోట నుండి పూలలు మాలలుగా కట్టి పంపిస్తారట. హతీరాం బాబాజీ మఠం నుండి వెన్న ప్రతిరోజు ముందుగా వెన్న పంపిస్తారు స్వామికి గడ్డం దగ్గర రాయడానికి. హతీరాం బాబా గుడి నుంచే వెళతాయంట. ఇక్కడ నుంచి పుష్పాలు పుష్పాలు పంపిస్తారు ఇక్కడ నుంచి.
స్వామిని ఇక్కడ ఉంచితే ఆయన వృక్ష రూపంలో ఇలా వచ్చారు. భగవంతుడి దర్శనం కోసం వెళ్తున్నప్పుడు ఆ భక్తులను చూస్తూ ఆయన ఇలా ఉన్నారు.
ఆళ్వారు గారు భక్తులను చూస్తూ ఇక్కడ ఇలా వృక్షంగా మారారంట.
మేము ఇక్కడ సేవ చేసాం. అప్పుడు మాకు ఇక్కడే క్లాసులు అవన్నీ జరుగు.